ఇప్పుడు డాక్టర్ గారు సీరియస్ కేసు అయినప్పుడు మీరు పర్సనల్ అటెండ్ అవ్వాలి కదా. సీరియస్ కేసు అయినప్పుడు మీరు ఎందుకు అటెండ్ అవ్వలేదు? వాళ్ళు మీ మీద నమ్మకంతో జాయిన్ చేస్తారు. మీ వల్ల అవ్వలేదు అనుకోండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పంపించేయాలి కదా. మరి ఎందుకు why fail? మీ వల్ల అవనప్పుడు సూపర్ స్పెషాలిటీ వెళ్ళిపోమన్నారు.
ప్రతి ముప్పై ఆరు వేలకే పేషెంట్ సీరియస్ అయిపోదు. కొన్ని కొన్ని సందర్భాల్లో
అయిపోతుంది అన్నప్పుడు మరి ప్లేట్లెట్ ఎక్కించారు కదా, మీరు ప్లేట్లెట్ ఎక్కించారా?
ప్లేట్లెట్స్ ఒక్కొక్క హాస్పిటల్ ఒక్కొక్క కట్ ఆఫ్ అనేది ఉంటుంది సార్. కొంతమంది ఇరవై వేలకి, కొంతమంది ముప్పై వేలు కట్ ఆఫ్ పెడతా ఉంటారు. అప్పటికి మనం ట్రీట్మెంట్ మార్నింగ్ వచ్చారు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, మేడం స్టార్ట్ చేశారు. మధ్యాహ్నం వరకు చూసారు, మధ్యాహ్నం రౌండ్స్ కూడా చూసారు. మళ్ళీ ట్రీట్మెంట్ యాంటీబయాటిక్స్ పెట్టారు సార్, సెలైన్స్ పెట్టారు.
ఏమి ఇచ్చారు?
కొంచెం సెలైన్స్ అన్ని పెట్టిన తర్వాత కొంచెం ఆవిడ కొంచెం నీరసం తగ్గింది. మధ్యాహ్నం మళ్ళీ ప్లేట్లెట్స్ మళ్ళీ చెక్ చేసాం సాయంత్రం. చేసిన తర్వాత సాయంత్రం ముప్పై మార్నింగ్ యాభై ఐదు వేలు ముప్పై ఆరు వేలకు వచ్చినాయి. ఇదే ట్రీట్మెంట్ దీనికి సెలైన్స్ యాంటీబయాటిక్స్ కంటిన్యూ చేయాల్సి వస్తుంది. యూరిన్ సరిగ్గా అవుతలేదని చెప్తే సిస్టర్ గారికి యూరిన్ సంబంధించిన టెస్ట్ కూడా చేశారు. కిడ్నీ వాల్యూస్ అన్ని బాగానే ఉన్నాయి, పొట్ట అయితే ఉబ్బరంగా ఉందని చెప్పారు. యూరిన్ పైప్ వేసి యూరిన్ ఎంత అవుతుందో చెక్ చేసాం. ఆవిడ సడన్గా బాత్రూమ్కి వెళ్ళడంతో కొంచెం కొలాప్స్ అయ్యే పరిస్థితి. వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళారు ఆవిడ. వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత కొంచెం కొలాప్స్ అయ్యారు. కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు చేతులు లాగుతున్నాయి అంటే ఇంకా బెడ్ సైడ్ వేసి అప్పుడు యూరిన్ పైప్ వేయాల్సి వచ్చింది. మనం వేసి ఇంకా నీరసంగా ఉన్నదనుకుంటే కిందకి తీసుకొచ్చి మనం వెంటిలేటర్ మానిటరింగ్ అని పెట్టాము కింద. అప్పుడు కూడా కొంచెం కాన్షియస్గా ఉన్నారు. కొంత సడన్గా ఉన్నటువంటి చెమటలు పడుతున్నాయని చెప్పారు. సడన్గా మనము గుండె అరెస్ట్ వచ్చింది, సడన్ కార్డియక్ అరెస్ట్ వచ్చింది. అది రీజన్ అనేది ఈ కార్డియక్ ప్రాబ్లమ్స్ రకరకాలుగా ఈ డెంగ్యూ ఫీవర్లో రకరకాలుగా ఉంటుంది. సడన్గా హార్ట్ బీట్ తగ్గిపోవడం, గుండె సడన్గా పడిపోయిన విధంగా ఉంటుంది. దానికి సంబంధించింది కొంత ట్రీట్మెంట్ ఆక్సిజన్ అందరం మనం ఇవ్వడం జరిగింది. ఇంకా సడన్గా సడన్గా అది ఇంకా మనం ఆక్సిజన్ అందించినా కూడా హార్ట్ బీట్
బాగా డౌన్ అయిపోయినప్పుడు మీరు వేరే పంపించేసుకున్నా సరిపోయేది, లేదా ప్లేట్లెట్స్ ఎక్కించినా సరిపోయేది.
రిస్క్
అది ఇప్పుడు సమ్ కేసెస్లో అలా ఉంటుంది. మరి ఇక్కడ ప్లేట్లెట్స్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్త చూడాలి. మీరు నెగిలిజెంట్ అయితే ఎలాగంటే నెగిలిజెన్స్ ఉండకూడదు కదా ప్రాణాలతోటి. ఇదే ప్రాణాపాయ పరిస్థితి ఉన్నప్పుడు మీ వల్ల కాకపోతే పంపించేయాలి.
ప్రతి కేసు కూడా కొంచెం సీరియస్గానే ఉంటుంది. ఏ డెంగ్యూ ఫీవర్ పేషెంట్ అయినా సరే ఫీవర్ సీరియస్గా ఉంటుంది.
డెంగ్యూ ఉంటుందిలేండి, ఉంటుంది. కాకపోతే మీకు మీకు పంపించాక మీకు ఉంది కదా.
ప్రతి డెంగ్యూ పేషెంట్ కూడా సీరియస్గానే ఉంటుంది. అది
అటువంటిప్పుడు మీరు ముందు చెప్పి జాయిన్ చేయాలి. ఇందులో రిస్క్ ఉంటే ఏదైతే జాయిన్ చేసుకుంటారో లేకపోతే లేదని మీరు చెప్పాలి. ఇందులో రిస్క్ ఉంది, మరి మీరు ట్రై చేయమంటే నేను ట్రై చేసి చేస్తాను, లేదా మంచి హాస్పిటల్ తీసుకోవడం మీరు చెప్పాలి.
ఉన్నది.
మీరు చెప్పకుండా మీరు తీసుకుని చేస్తే ఎలాగండి? ఒక ప్రాణంతో జరగడం అన్నట్టు అయింది కదా. That is not correct. మీరు అంత అయినప్పుడు లేకపోతే అది ప్లేట్లెట్స్ ఎక్కించేసినా
ప్లేట్లెట్స్ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎక్కిస్తాం. కొంత ప్లేట్లెట్స్ ఎక్కించినా కూడా ఒకసారి రిస్క్ ఉంటుంది. కొన్ని కొన్ని ఆయాసం కూడా వచ్చే సందర్భాలు కూడా ఉంటాయి. అందుకని మనం కొంత కట్ ఆఫ్ ఉన్నప్పుడే మనం ఎక్కిస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో డెంగ్యూ ఫీవర్లో సడన్గా నేను ఇక్కడ ఉంటాను సార్.
మీరు మీరు ఎక్కడ ఉంటారు? మరి పొద్దున్న మీరు అదేలే ఆవిడ డాక్టర్ కదా బాబు. ఇప్పుడు ట్రీట్మెంట్ ఆవిడే డాక్టర్ కదా, ఆవిడ చేస్తారు. డెంగ్యూలో ఒకసారి అలా ఉంటుంది, మరి మీరు చెప్పి ఆయన చేసుకుంటే అది ప్రాబ్లం లేదు. లేదనుకోండి మరి రిస్క్ ఉన్నప్పుడు రిస్క్ చెప్పేయాలి మీరు. లేదా దాన్ని హ్యాండిల్ చేసి మీరు ఇప్పుడు
నేను మధ్యాహ్నం కూడా చూశాను.
చూస్తారు మేడం.
చూడాలండి, అలాంటి కేసులు సార్ చెప్పినట్టు మా వల్ల అవదండి. బయట ఏ సూపర్ స్పెషాలిటీ తీసుకోమంటే తీసుకెళ్ళిపోతారు కదండి.
ఏ బాబు తమ్ముడు,
నీరసంతో వచ్చారు. యాక్చువల్గా పొద్దున్న ఏడు అరౌండ్ ఆరున్నర ఏడు గంటలకి అట్లాగా మార్నింగ్ వచ్చారు. వచ్చిన తర్వాత సిస్టర్ అంతా వైటల్స్ అన్ని చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత సుమారుగా కొన్ని రోజుల నుంచి కొంచెం జ్వరంగా అట్లా ఉంది, నీరసంగా ఉంది, పొట్టబ్బరంగా ఉందని చెప్పారు. ఓకే, అడ్మిట్ చేద్దామని చెప్పి బ్లడ్ టెస్ట్ చేసాం. చేస్తే ప్లేట్లెట్స్ యాభై ఐదు వేలు ఉన్నాయి మార్నింగ్. అది ఆ విషయం వాళ్ళు చెప్పారు. మేడం చూశారు, మార్నింగ్ ఏడు ఏడున్నర చూశారు. పేషెంట్ వచ్చిన గంట గంట.
ఏంటి ఏడున్నర చూడలేదు, మీరు అబద్ధం చెప్పకండి. మీరు డాక్టర్ వృత్తిలో ఉన్నారు చెప్పకండి. ఏం చెప్తారన్నా?
ఏయ్, ఓయ్,
అండి మీకు కూడా సంబంధం లేదు. డాక్టర్ అమ్మని
తమ్ముడు
మీరు మాట్లాడతారా మేము
పిల్లండి.
ఒకసారి విని, ఒకసారి పూర్తిగా వినండి.
మాట్లాడమా?
వాళ్ళు ఏం చెప్తున్నారో మీరు విన్న తర్వాత అప్పుడు మాట్లాడండి.
డాక్టర్ అమ్మ
ఏమండి, ఒక ఐదు నిమిషాలు వినండి. ఫస్ట్ వాళ్ళు చెప్పేది వినాలి కదా.
ఆయన కూడా లే- ఆయన కూడా లేరు. డాక్టర్ అమ్మని పిలమనండి.
రికార్డ్ చేస్తున్నారు కదా, మీరు వినండి. తర్వాత మీరు మాట్లాడతారు. ఫస్ట్ వినండి. ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు వినండి. ఇక్కడ వాళ్ళు చెప్పే ప్రతిదీ రికార్డ్ అవుతుంది కదా, ఒక ఐదు నిమిషాలు వినండి.
ఆయనకి సంబంధం లేదన్న. డాక్టర్ అమ్మ ఉందన్న, డాక్టర్ అమ్మ చూసింది.
అదే అదే మాట్లాడదాం, వినండి తమ్ముడు. తర్వాత మీరు మాట్లాడతారు కానీ ఫస్ట్ ఇక్కడ రికార్డ్ అవుతుంది.
ఆయన డాక్టర్ వృత్తిలో ఉన్నాడు, అలా అబద్ధాలు ఆడొచ్చన్న చెప్పండి అన్న.
ఒక ఐదు నిమిషాలు
అదే కదా ఆయన.
తమ్ముడు, ఒక్క ఒక ఐదు నిమిషాలు చెప్పేది వినండి. సార్ ఏం జరిగింది తెలుసుకోవాలి కదా, తెలుసుకోవాలి కదా. ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఏమండి, ఒక ఐదు నిమిషాలు వినండి. మీరు కూడా వినండి, చెప్తున్నది వినండి, తర్వాత మాట్లాడండి. ఏమండి తమ్ముడు, ఒక ఐదు నిమిషాలు ఏమండి.